Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి రాష్ట్రంలో ఒక బ్రహ్మాండమైన చర్చ కొనసాగుతుంది. ఓ పక్కన సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి అక్కడ పూర్తి స్థాయిలో ప్రచారాలు, దాంతోపాటు విత్తరాలు, దాంతోపాటు కొన్ని చోట్ల మొదటి విడత కూడా పూర్తవుతున్న సందర్భాలు చూస్తున్నాం. సో ఇక మరోవైపు హైదరాబాద్ మహానగరంలో global summit, ఈ పేరు వినడానికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన మాటలకి అక్కడ కనబడుతున్న విజువల్కి ఏమాత్రం సంబంధం లేదు అనే విధంగా చాలా స్పష్టంగా కూడా కనబడుతున్న అంశం ఒకటి తారసపడింది. దానికి సంబంధించి ఒకసారి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది ఒక్కసారి ఇక్కడ చూద్దాం. విజన్తో రైజ్ అవుతాం, దేశంలోనే తెలంగాణ టాప్ కావాలి, $3 ట్రిలియన్ ఎకనామీయే లక్ష్యం, గ్యాంగ్ డాగన్ స్ఫూర్తిగా తీసుకుంటామంటూ కూడా చూడొచ్చు. తెలంగాణలో అదే అమలు చేయబోతున్నాం. ఇక global summit ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ అట్టహాసంగా మొదలైన తెలంగాణ రైజింగ్ సదస్సు తొలి రోజు పలు కీలక ఒప్పందాలు, 25,000 కోట్ల ఇన్వెస్ట్ చేయనున్న ఆదాని కంపెనీ, ఫ్యూచర్ సిటీలో వంతారా జూ ఏర్పాటుకు సిద్ధమైన రిలయన్స్ అంటూ కూడా ప్రధానమైన ఒక అంశం అయితే కనబడింది. సో మొత్తానికి విజన్తో రైజ్ అవుతామంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సంబంధించి 25,000 కోట్ల రూపాయలకు సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ జరగబోతుంది తెలంగాణలో అనేది ఒక ప్రధానమైన ఎపిసోడ్ కనబడ్డది. అయితే ఇదే అంశానికి సంబంధించి మరో అంశాన్ని కూడా ఒకసారి చూడొచ్చు. గ్లోబల్ సమ్మిట్లో బోగస్ పెట్టుబడులు, వేల కోట్ల పెట్టుబడికి రెడీ అయిన లక్షల వర్త్ కంపెనీలు, 4,000 కోట్లు పెట్టుబడికి ముందుకొచ్చిన అతిరత్ హోల్డింగ్స్ ఇండియన్ లిమిటెడ్ అంటూ కూడా చూడొచ్చు. ఏడాది జూలైలోనే ప్రారంభమైన సంస్థ, మూలధనం కేవలం 10 లక్షలు మాత్రమే, 4,650 కోట్ల ఇన్వెస్ట్ చేస్తున్నట్లు ప్రకటించిన జానారెడ్డి తనయుడి కంపెనీ, ప్రస్తుతం స్ట్రైక్ ఆఫ్ లీస్ట్లో ఉన్న కంపెనీ, బీఆర్ఎస్ హయాంలో ఎంపీఎల్ లాజిస్టిక్స్ అంటూ చూడొచ్చు. దాదాపుగా పెట్టిన 750 కోట్ల పెట్టుబడిని తాజా ఒప్పందంగా చూపించిన సీఎం రేవంత్, ప్రతిష్టాత్మకమైన ఆ సదస్సులో కలకలం రేపుతున్న సూట్ కేస్ కంపెనీల వ్యవహారం అంటూ కూడా మరో అంశానికి సంబంధించి హైలైట్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూద్దాం మనం ఇది ఏంది అనేది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న global summit డొల్లా అని ముఖ్యమంత్రి గ్లోబల్స్ మాటలు మాట్లాడుతున్నారని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు ఆరోపించారు. కాంగ్రెస్ వాళ్ళు ఒంటికాల మీద కూడా లేచారు, కానీ సమ్మిట్లో జరిగిన తొలి రోజునే ఆ వ్యాఖ్యలను నిజం చేసే పరిణామాలు కూడా చోటు చేసుకోవడం సంచలనంగా మారాయి. గ్లోబల్ సమ్మిట్లో గ్లోబల్స్ పెట్టుబడులే పెడుతున్నారనే విషయం కొద్ది గంటలలోనే బహిర్గతమైంది. విచిత్రంగా 10 లక్షల మూలధనం ఉన్న కంపెనీ ఏకంగా 4,000 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి. స్ట్రైక్ ఆఫ్ అయిన జానారెడ్డి తనయుడు కంపెనీ